స్వర్ణాంధ్ర ఎట్ 2047 సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు, అభివృద్ధి సూచికల సాధనకు పెను సవాలుగా మారిన బాల్య వివాహాలను నిరోధించాల్సిన సామాజిక బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కరిపై ఉందని జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ పీడీఎం ఝాన్సీరాణి తెలిపారు. బుధవారం స్థానిక కలెక్టరేట్లోని గోదావరి భవన్ నందు విద్యా, వైద్య, ఇంటర్మీడియట్ బోర్డు, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ, జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ, కార్మిక శాఖల ఆధ్వర్యంలో కిషోర వికాసంపై జిల్లా స్థాయి శిక్షకుల శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్త్రీ విద్యావంతురాలు అయితే ఆ కుటుంబమంతా విద్యావంతంగా మారడంతో పాటు సామాజికంగా గ్రామం అభివృద్ధి చెందుతుందన్నారు. బాల్య వివాహాల నిర్మూలన ద్వారా సుస్థిర అభివృద్ధి లక్ష్యాలకు ఆటంకం లేకుండా ప్రతి పౌరుడు తమ వంతు సామాజిక బాధ్యత వహించాలని స్పష్టం చేశారు. 11 నుంచి 18 సంవత్సరాల వయసు గల బాలికలలో అపోహలు, అనుమానాలు నిర్మూలించి ఒక బాధ్యతాయుతమైన భవిష్యత్తును అందించేందుకు ఈ 6 శాఖలు పూర్తిగా సమన్వయం వహించాలని ఆమె సూచించారు. బాల్య వివాహాలు, సామాజిక కట్టుబాట్ల వల్ల బాలికలు ఇంటర్మీడియట్ స్థాయి విద్యాభ్యాసానికి వచ్చేసరికి వారి అభ్యసన శాతం తగ్గుతూ డ్రాపౌట్స్ సంఖ్య పెరగడంతో సామాజిక అభివృద్ధికి ఆటంకంగా మారుతోందన్నారు. బాలికల డ్రాపౌట్స్, బాల్య వివాహాలు, లింగ వివక్షతతో ఆడపిల్లల భ్రూణ హత్యలు నిర్మూలనపై ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించాలని ఆమె సూచించారు. కేరళ మాదిరిగా మన రాష్ట్రంలో అక్షరాస్యత శాతాన్ని పెంచేందుకు అందరూ సమిష్టిగా పురోగమించాలన్నారు. డిఎల్డిఓ భీమారావు చైల్డ్ వెల్ఫేర్ కమిటీలు, చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్లు, సోషల్ జువైనల్ పోలీస్ యూనిట్లు, బాలల సంక్షేమ సమితి, బాలల న్యాయ మండలి, బాలల పరిరక్షణ, ప్రత్యేక పోలీసు రక్షణ విభాగం, కార్మిక వైద్య విద్య, ఎన్జీఓలు, శిశుగృహ, బాల సదన్, జీవించే హక్కు, రక్షణ పొందే హక్కు, అభివృద్ధి చెందే హక్కు, భాగస్వామ్యం, బాల్య వివాహాలు, వాటి వల్ల కలిగే అనర్థాలు, లైంగిక మానసిక వేధింపులు, అక్రమ రవాణా, దత్తత కార్యక్రమాలపై శిక్షణను పెంపొందించారు.
మనకి విజయవాడ, విశాఖపట్నంలో టెలిమానస్ సెంటర్స్ ఉన్నాయి. ఇండియా మొత్తం కూడా ఉన్నాయి. సో మీకు ఏ లాంగ్వేజ్లో కావాలన్నా 24/7 అక్కడ కౌన్సిలర్స్ ఫోన్ దగ్గర కూర్చొనే ఉంటారు. మీకు ఏ లాంగ్వేజ్, తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఇండియాలో ఉన్న అన్ని లాంగ్వేజెస్ 24/7. మీకు ఇమీడియట్గా లో మూడ్ ఉన్నారు, రేపు ఎగ్జామ్స్ టెన్షన్గా ఉన్నాయి చిన్నపిల్లలు, ఏదైనా ఇమీడియట్ కౌన్సిలింగ్ కావాలి, నంబర్కి కాల్ చేస్తే they will give the basic counselling and they will refer to me. నాకే మన డిస్ట్రిక్ట్ నుంచి వస్తే నాకు, మీరు ఏ ఏ డిస్ట్రిక్ట్లో ఉన్నా కూడా అక్కడ మీకు దగ్గరలో ఉండే సైకియాట్రిక్ డీటెయిల్స్ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. బేసిక్ కౌన్సిలింగ్ జరుగుతుంది. సో 14416 టెలిమానస్. లాస్ట్ ఇయర్లో చాలా సూసైడ్స్ కూడా ప్రివెంట్ చేయగలిగాం ఈ ప్రోగ్రామ్ ద్వారా, టెలిమానస్ ద్వారా. నాకు కొంచెం లేట్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది, ప్రిపేర్ you. నేను.